Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: రాజైన అహష్వేరోషును చంపడానికి ఆలోచన చేసిన వారెవరు? ఆప్షన్ ఏ మంత్రి, ఆప్షన్ బి ద్వారపాలకులు, ఆప్షన్ సి ప్రజలు, ఆప్షన్ డి సైన్యాధిపతి. సరియైన జవాబు ద్వారపాలకులు. ఆ దినములలో మొర్దెకై రాజు గుమ్మములో కూర్చుని ఉండగా రాజు యొక్క ఇద్దరు షండులైన బిగ్తాను, తెరెషు అను ద్వారపాలకులు కోపగ్రస్తులై రాజైన అహష్వేరోషును చంపుటకు ఆలోచించుకొని ఉండిరి. ఇది ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఎఫెసీయులకు 5వ అధ్యాయము 15, 16 వచనములు. Have a nice day.